Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా telangana మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి telangana ప్రభుత్వం అయితే సంక్రాంతి కానుకకు సంబంధించి మనకైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఈ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే సంక్రాంతి వేళ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే మనకు ఇక్కడ పథకాలు అమలు చేస్తూ ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి హామీలు అమలుపై అయితే ఫోకస్ చేశారు. ఇక ఉద్యోగుల బకాయిలకు సంబంధించి ప్రతి నెల నిర్దేశించినటువంటి మొత్తంలో మనకు విడుదల చేస్తున్నారు. ఇక మహిళలకు సంబంధించి ఆర్థికంగా చేదోడుగా నిలిచినటువంటి మనకు కొత్త కార్యక్రమాలను కూడా అయితే ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తున్నారు. ఇక telangana ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలు విషయంలో కూడా మరొక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అందులో భాగంగా మనకు గృహజ్యోతి కానివ్వచ్చు, మహాలక్ష్మి పథకం కానివ్వచ్చు, అర్హత ఉన్నప్పటికీ ఇప్పటి వరకు లబ్ధి పొందని వారి యొక్క కోసం మరో అవకాశాన్ని కూడా అయితే కల్పించి సో డి డిసైడ్ అయితే అయ్యింది. అర్హత ఉన్న అందరికీ అవకాశం ఇవ్వాలని చెప్పేసి తాజా నిర్ణయం అయితే telangana ప్రభుత్వం అయితే తీసుకున్నారు. అందులో భాగంగా మనకి ఏంటంటే వీరి నుండి దరఖాస్తులు స్వీకరించేందుకు కొత్త విధి విధానాలు అయితే ఖరారు చేసింది. ప్రతి మండల కేంద్రంలో కూడా అయితే ఎంపీడీఓ ఆఫీసుల్లో ప్రజాపాలన అధికారులు అయితే నియమించి ప్రభుత్వం వీరి ద్వారా అయితే మీ ప పథకాలకు సంబంధించిన దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ వాళ్ళ దగ్గర అప్లికేషన్ కూడా అయితే తీసుకుంటున్నారు. సో ప్రభుత్వం తాజాగా ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇతర పథకాలు, గృహజ్యోతి కానివ్వచ్చు, ఇతర పథకాలకు సంబంధించి సో రెండు వందల యూనిట్లు కరెంటు కానీ, సో ఇది వీటి అన్నిటికీ ఏంటంటే మళ్ళీ ఏంటంటే అప్లికేషన్స్ అనేది తీసుకుంటున్నారు. ఎవరైనా బిఫోర్ ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక, అర్హత ఉండి కూడా చాలామంది మిస్ అయి ఉన్నారు. సో ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే కనుక తప్పనిసరిగా మీరు మీ యొక్క ఆఫీసుల దగ్గర ఎంపీడీఓ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి మీరు ఈ ప్రజా పాలన అధికారులు ఎవరైతే ఉన్నారో నియమించే ప్రభుత్వము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఆ అప్లికేషన్స్ అనేది సబ్మిట్ చేస్తే కనుక మీ పేరు అనేది మీరు ఒకవేళ అర్హత ఉంటే కనుక మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లో వస్తుంది. సో దాని ద్వారా ఏంటంటే మీరు మళ్ళీ ఈ పథకానికి సంబంధించి ఆ లబ్ధి అనేది పొందుతారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.